ప్రయత్నం నేను చేస్తా. ఎందుకంటే పూర్తిగా కూడా హరీష్ రావు ఒక మాట అన్నాడు, మెస్సు బిల్లులు ఏవి రేవంత్, మెస్సు బిల్లులు ఎక్కడనే అన్న పైసలే అంటారు కదా. వీళ్ళు ఏమనుకున్నారు, లంకె బిందెలు ఉన్నాయనుకున్న అచ్చిలు వాళ్ళు ఏంది కుండలు ఉన్నాయట, మట్టి కుండలు మట్టి బిందెలు ఉన్నాయని వీళ్ళే చెప్పిళ్ళు. అయితే రేవంత్ రెడ్డికి సంబంధించి 1,30,000 కోట్ల రూపాయలు అప్పు చేసిండు కేవలం 325 రోజులలో మాత్రమే. మరి ఈ డబ్బులన్నీ ఎక్కడికి పోయినాయి, ఎవరి జేబులోకి వెళ్ళినాయి అంటే సమాధానం లేదు. ఇప్పుడు హరీష్ రావు ఏమన్నాడు, మెస్సు బిల్లులు ఏవి రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి మాటలు కోటలు దాటుతున్నా చేతలు మాత్రం గడప దాటలేవు. సర్కార్ తీరు చూస్తుంటే పరిపాలనపై సీఎం పట్టుకోల్పోతున్నట్లుగా తెలుస్తుంది. శాసనసభలో సీఎం చెప్పిన మాటలు కూడా అమలు కావడం లేదు. దీని మీద పూర్తి స్థాయిలో ఒకసారి మనం మాట్లాడుకుందాం. గ్రీన్ ఛాలెంజ్ పెట్టి రాష్ట్రంలో విద్యార్థుల మెస్ బిల్లులు రూపాయి పెండింగ్ లేకుండా ఇచ్చామని సీఎం రేవంత్ రెడ్డి శాసనసభ సాక్షిగా కూడా చెప్పారని, కానీ 4 నెలలుగా మెస్ బిల్లులు పెండింగ్లో ఉన్నాయని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. జీతం ఆగవచ్చు కానీ విద్యార్థుల మెస్ బిల్లులు మాత్రం ఆగమని చెప్పిన సీఎం మాటలు ఏమైందని ప్రశ్నించారు. శనివారం సిద్దిపేటలోని ఏది నర్సాపుర అర్బన్ రెసిడెన్షియల్ బిల్డింగ్ స్కూళ్లలో ఏంది అంటే పవనసుత యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు స్వెటర్లు, దుప్పట్లు ఆయన పంపిణీ చేశారు. ఈ సందర్భంగా పాఠశాల ప్రిన్సిపల్, కోఆర్డినేటర్లతో మాట్లాడి ఎన్ని రోజుల నుంచి మెస్ బిల్లులు, కాస్మోటిక్ బిల్లులు పెండింగ్లో ఉన్నాయని అడిగి తెలుసుకున్నారు. అనంతరం హరీష్ రావు మాట్లాడుతూ పూర్తి స్థాయిలో రేవంత్ సర్కార్ను నిలదీసిన పరిస్థితి. అంటే అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాట, దాంతోపాటు ఈరోజు పూర్తి స్థాయిలో కూడా ముఖ్యమంత్రి గారు మాట్లాడింది, దాంతోపాటుగా చేస్తున్న వ్యవహారాన్ని ఒక్కసారి మనందరం కూడా చూడొచ్చు. అయితే ముఖ్యమంత్రి గారు తాను తినే అన్నం మీద ప్రమాణం చేసి చెప్తాడా, నేను అన్ని నిజాలే మాట్లాడుతున్నా, ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రయోజనాల కోసం, తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం మాత్రమే నేను పనిచేస్తున్నా అని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారు మాట్లాడతారా? లేదండి. ఇక్కడ హరీష్ రావు అడుగుతున్నాడంటే తన పుట్టకుడి కోసమో తన రాజకీయ భవిష్యత్తు కోసమో కాదు, నేటి తరం కోసం, రేపటి భావి భారత పౌరుల కోసం హరీష్ రావు అడుగుతున్నారండి. మంచి బువ్వ పెట్టకపోతేవి, మంచి ఏంది అంటే స్వెటర్లు దుప్పట్లు ఇవ్వకపోతే, వాళ్ళకు మంచి ఏంది అంటే విద్యార్థులకు అనేక రకాల వసతులను కల్పించాల్సిన రాష్ట్ర ప్రభుత్వం కల్పించకపోతే ఇంకేం చేస్తాం? హరీష్ రావు ఎందుకు ఇక హరీష్ రావు కోపం వస్తే ఎట్లుంటుందో తెలుసు కదా, అది ఉగ్ర రూపాన్ని దాలుస్తుంది. అప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాదు, ఆ సీట్లో హరీష్ రావు ఊకున్న ఆచరణ అంత అంత ఘోరంగా ఉంటుంది. ఎందుకు అంటే నేను అంటే ముఖ్యమంత్రి పీఠం కాదు, ప్రభుత్వానికి సంబంధించిన పరిపాలన చేసి చూపెడతాడు. గతంలో మంత్రిగా పనిచేసిండు, అద్భుతంగా చేసిండు తన శాఖకు సంబంధించి. రైట్. ఇక రైతునెత్తిన ఉపగ్రహం పాటు ఏంది, సాగు చేసిన భూమికే రైతు భరోసా, శాటిలైట్ సర్వే.